ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని విష్ణుతేజ అనే యువకుడు మృతి. ఈ ఘటన పలమనేరులో శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. పలమనేరు పట్టణం కొత్తపేట బండ్ల వీధికి చెందిన మోహన్ కుమారుడు విష్ణు వ్యవసాయ పనిముట్ల దుకాణం నడుపుతూ జీవనం సాగిస్తున్నారు. గదిలోకి వెళ్లి ఎంతకీ బయటకు రాకపోగా ఫోన్ చేసినా స్పందించలేదు. దీంతో తలుపులు పగలగొట్టి చూడగా ఫ్యానుకు వేలాడుతూ కనిపించాడు. ఒంటిపై 5 కత్తిపోట్లు ఉన్నట్లు ఎస్ఐ లోకేష్ రెడ్డి తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు.
ఈరోజు ఉదయం 9:30 గంటలకు మా పలమనేరు పోలీస్ స్టేషన్కి ఈ మన పలమనేరు టౌన్లో అయ్యకన్ను స్ట్రీట్లో ఉన్నటువంటి లతాశ్రీ అనే ఆమె వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చింది. అతని భర్త నిన్న సాయంత్రం అనగా 5వ తేదీ సాయంత్రం ఒక 6:30 టైంకి అతని షాప్ గంగమ్మ తోపులో ఉన్నది. ఈ వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అమ్ముతాడు. ఆ షాప్ నుంచి 6:30కి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత 7:30 అయినా కూడా కాల్ చేయలేదు. కాల్ చేసినా కూడా ఆయన లిఫ్ట్ చేయలేదనే ఉద్దేశంతో ఆమె పోయి ఇంటికి వెళ్ళి చూడగా అతను ఉరి వేసుకొని వేలాడుతూ ఉన్నాడు. ప్లస్ ఎడమ ఛాతీ పైన ఒక 5 కత్తిపోట్లు కూడా ఉన్నాయి. దీనిపైన మాకు అనుమానం ఉందని చెప్పి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. దానిపై మేము కేసు నమోదు చేసినాము. ఇప్పుడు ఇంక్వెస్ట్ చేసి తదుపరి దర్యాప్తు నిమిత్తం ఏది ఉంటే అది చేస్తాం.
సార్, ఇది కత్తిపోట్లు అంటే ఎవరైనా పొడిచే అవకాశం ఉందా, లేదంటే ఇంకేదైనా కోణం ఉందా సార్?
అది డాక్టర్ గారు పిఎం చేసేటప్పుడు పిఎంలో తెలుస్తుంది. అది సెల్ఫ్గా చేసుకున్నాడా లేకపోతే ఎవరైనా చేశారా అనేది మా దర్యాప్తులో తెలుస్తుంది. అట్లే పిఎం చేసిన డాక్టర్ ద్వారా కూడా విచారించి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తాం.